ములుగు జిల్లా వ్యాప్తంగా గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు రామప్ప ఆలయంలో పైకప్పు కురుస్తుంది. ప్రపంచ వారసత్వ సంపదగా unesco గుర్తింపు పొందిన రామప్ప ఆలయం ఏకశిలతో చెక్కిందైనప్పటికీ గర్భగుడి పైకప్పు నుంచి నీళ్లు పడటం పలువురిని విస్మయానికి గురిచేస్తుంది. పూరి గుడిసెను తలపించేలా వర్షం కురవటం పట్ల ఇటు ప్రజలు, పర్యాటకులు తీవ్రంగా అసహనం వ్యక్తం చేస్తున్నారు. రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై రెండు జులైలో భారీ వర్షానికి ఇదే తరహాలో పైకప్పు నుండి దేవాలయంలో నీరు కురిసిన నేపథ్యంలో అరుదైన రాయితో తాత్కాలికంగా ఆనాడు నాసిరకమైన పనులు చేయటం వల్లనే ఇప్పుడు మళ్లీ వర్షం కురిస్తే గుడిలోకి నీరు పడటం జరుగుతోంది. ఈ విషయంలో గుడి కమిటీ తక్షణమే అరుదైన రాయితో వెంటనే మరమ్మతులు చేయించి మళ్లీ గుడికి పూర్వవైభవం సంతరించుకునేలా తీర్చిదిద్దాలంటూ అటు ప్రజలు ఇటు పర్యాటకులు కోరుకుంటున్నారు.